Good morning. ఈరోజు 2వ తారీఖు డిసెంబర్ నెల 2024. చాలా ఇంపార్టెంట్ టాపిక్. Milk, పాలు మంచిదా మజ్జిగ మంచిదా? పాలు మంచిదా ఆరోగ్యానికి, మజ్జిగ మంచిదా? Milk is good or butter milk is good? Okay. చిన్నపిల్లలకి, అప్పుడే పుట్టిన వాళ్ళకి, చిన్నపిల్లలకి ఒక మనిషి 25 సంవత్సరాలు వచ్చే వరకు పాలు మంచిది. కానీ 25 సంవత్సరాలు ఒక మనిషికి వయసు దాటిన తర్వాత మజ్జిగ ఒక అమృతం సమానం, పాలు మంచిది కాదు. ఎందుకు? ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే. ఒకటి, ఒక చిన్నప్పుడు 6 నెలల వరకు తల్లిపాలు సరిపోతాయి, అది అమృతం. 6 నెలల వయసు కాడ నుంచి 2 సంవత్సరాల వయసు వరకు తల్లి పాలతో పాటు ఒక సాలిడ్ ఫుడ్ కూడా పెడతాం. 2 సంవత్సరాల తర్వాత తల్లిపాలు అక్కర్లేదు. 25 సంవత్సరాల వరకు మనిషి ఎదిగే టైంలో, గ్రోత్ టైంలో పాలు చెడ్డ కాదు. పాలల్లో 2 చెడ్లు ఉంటాయి. 25 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ పాలు మంచిది కాదు. ఎందుకు అంటే, ఒకటి, ఈ పాలల్లో లాక్టోజ్ ఉంటుంది. జనరల్గా ఈ లాక్టోస్ని మన స్మాల్ ఇంటెస్టైన్లో లాక్టేజ్ ఎంజైమ్ ఉంటుంది. ఈ లాక్టేజ్ ఎంజైమ్ లాక్టోస్ని స్ప్లిట్ చేస్తుంది. ఈ దేని కింద స్ప్లిట్ చేస్తుంది? గ్లూకోజ్, గ్యాలక్టోస్, గ్లూకోజ్, గ్యాలక్టోస్, అది బ్లడ్లో కలుస్తుంది. ఓకే. కానీ ఒక మనిషి వయసు పెరిగే కొలది ఈ లాక్టేజ్ ఎంజైమ్ ఉండదు. లాక్టేజ్ ఎంజైమ్ మనిషి వయసు పెరిగే కొలది లాక్టేజ్ ఎంజైమ్ ఉండదు. కానీ పాలల్లో లాక్టోస్ ఉంది కదా, సో మీరు పాలల్లో ఉన్న లాక్టోస్ని జీర్ణించుకోలేరు. సో లాక్టోస్ ఇంటాలరెన్స్ వస్తుంది. దానివల్ల స్టమక్ డిస్కంఫర్ట్ ఉంటుంది, చాలా చెడ్డలు వస్తాయి, ఎందుకు పనికిరాదు, నిద్ర సరిగ్గా పట్టదు. పాలు తాగేటోళ్ళకి నిద్ర సరిగ్గా పట్టదు. రాత్రి కొంతమంది ఇదివరకు పాలు తాగేటోళ్ళు తేలినప్పుడు నిద్ర సరిగ్గా పట్టదు, చాలా చెడ్డలు ఉన్నాయి. 25 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ లాక్టేజ్ ఎంజైమ్ తగ్గిపోతుంది కాబట్టి, చాలా తగ్గుతుంది కాబట్టి మనము మంచిది కాదు. ఒకటి.
రెండు, పాలల్లో సాచురేటెడ్ ఫ్యాట్స్ 70%. సో 25 సంవత్సరాలు దాటిన తర్వాత 30 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి హార్ట్ అటాక్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ పెరుగుతాయి. 1/3 ఆఫ్ హార్ట్ అటాక్స్ 30 ఏళ్ళకే వచ్చేస్తున్నాయి, 33కి 34కి వచ్చేస్తున్నాయి. సో మనకు సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎందుకండి? వద్దు. Butter milk ముద్దు. ఎందుకో చెప్తా. Butter milk వలన రెండు చెడ్డలు ఉండవు, లాక్టోజ్ ఉండదు, సాచురేటెడ్ ఫ్యాట్స్ తగ్గిపోతాయి, న్యూట్రియంట్స్ అన్నీ ఇంకా మంచి మంచి అంతా ఉంటుంది ఇప్పుడు బటర్ మిల్క్లో. సో Butter milk తాగేటోళ్ళకి బ్రెయిన్కి మంచిది ఒకటి, రెండు హార్ట్కి మంచిది. ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉండవు, హార్ట్కి మజ్జిగ చాలా మంచిది, ఇమ్యూన్ సిస్టమ్కి మజ్జిగ చాలా మంచిది, ఇమ్యూన్ జబ్బులు రాకుండా చేస్తుంది. ఓకే, మనుషులు సన్నగా ఉంటారు, కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, మనిషికి కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, నిద్ర బాగా పడుతుంది, గట్ కూడా చాలా మంచిది. గట్ అంటే జీర్ణకోశానికి ఇది చాలా చాలా మంచిది మజ్జిగ. ఎందుకంటేనండి ఇంటెస్టైన్లో బ్యాక్టీరియా ఉంటాయి, రెండు రకాల బ్యాక్టీరియా. ఒకటి మంచి బ్యాక్టీరియా, ప్రోబయాటిక్స్ అంటాము, రెండు చెడ్డ బ్యాక్టీరియా. ఈ మజ్జిగ తాగటం వలన మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. దీన్ని ఏమంటామంటే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా. మజ్జిగలో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది, ఇది చాలా మంచిది. ఇది చెడ్డ యాసిడ్ కాదు, మంచి యాసిడ్. దీనివల్ల లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది, చాలా మంచిది ఇది ప్రోబయాటిక్. సో ఇంటెస్టైన్కి మంచిది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది, జీర్ణం మంచిగా ఉంటుంది. సో మజ్జిగ నేను చెప్తా ఒక అమృతం. అన్ని లిక్విడ్స్ కంటే తాగాలంటే మజ్జిగ మంచిది. ఓకే, సో ఇంకొకటి, సో చాలా రీసెర్చ్ ఉంది, స్కిన్ కూడా చాలా మంచిది మజ్జిగ అని. ఓకే, సో పాలల నుంచి అంటే ఆరోగ్యం కాని పాలల నుంచి 25 సంవత్సరాల తర్వాత ఆరోగ్యం కాదన్నాను కదా పాలు, ఒక మంచిని తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఇందులో ఉన్న రెండు చెడ్డలు, ఒక చెడ్డ లాక్టోస్, రెండో చెడ్డ సాచురేటెడ్ ఫ్యాట్స్. సో మన పూర్వులు ఏం చేసేటోళ్ళు, దీన్ని మిల్క్ని బాయిల్ చేసి కూల్ చేసి కొంచెం పెరుగు వేసి పాలని పెరుగు కింద మార్చేటోళ్ళు. పాలని పెరుగు కింద మార్చేటప్పుడు ఏమవుతుందంటే లాక్టోస్ ఉండదు. సో ఒక చెడ్డ తీసేసాం లాక్టోస్.
ఓకే ఓకే ఇంకొక చెడ్డ ఏంటి? Saturated fats. ఈ సాచురేటెడ్ ఫ్యాట్స్ని మనం ఏం చేస్తాము, ఈ పెరుగుని గిలకొడతాం సెంట్రిఫ్యూజ్ మెకానిజం ద్వారా. సెంట్రిఫ్యూజ్ మెకానిజం ద్వారా మనము కవ్వంతో చిలుకుతాం. సో వెన్న వచ్చేస్తుంది, సాచురేటెడ్ ఫ్యాట్స్ చాలా మటుకి వచ్చేస్తుంది, అమృతం మిగులుతుంది, మంచి అంతా ఉండిపోతుంది, చెడిపోతుంది. అదే మజ్జిగ. నేనేం చెప్తానంటే ఎండాకాలం ఎక్కువ తాగండి, ఏ కాలంలో తాగినా మజ్జిగ మంచిది ఆరోగ్యానికి. ఓకేనండి. సో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు ఒక అమృతం ఆరోగ్యానికి. 100 ఏళ్ళు పైగా బతకాలంటే, ఆరోగ్యంగా బతకాలంటే మజ్జిగ తాగండి. ఇంకొక మంచి లక్షణం ఉంది మజ్జిగలో, కాల్షియం. ఎస్, ఈ కాల్షియం వలన టీత్ బాగుంటాయి, బోన్స్ బాగుంటాయి, జాయింట్స్ బాగుంటాయి. మీరు 100 సంవత్సరాలు వచ్చినా మంచిగా నడుస్తుండొచ్చు. సో గుర్తుపెట్టుకోండి, మీకు 100 సంవత్సరాలు వచ్చినా జ్ఞాపక శక్తి ఒకటి, హార్ట్కి బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, యాక్టివ్గా ఉంటారు, జీర్ణకోశం బాగుంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ జబ్బులు రాకుండా ఉంటాయి, బోన్స్ బాగుంటాయి, 90 సంవత్సరాలు వచ్చిన టీత్ బాగుంటాయి. ఎందుకంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది బటర్ మిల్క్లో. ఓకేనండి, have a good day. ఈ రోజు నుంచి వీలైతే శీతాకాలం డిసెంబర్ అయినా పర్వాలేదు, మజ్జిగ తాగటం అలవాటు చేసుకోండి. స్పెషల్లీ నిద్రపోయేటప్పుడు మార్నింగ్ కల్లా మంచిగా ల్యాబొరేటరీ వెళ్తుంది, మొత్తం చెడంతా ఫికల్ మ్యాటర్ లిటర్న్కి వెళ్ళినప్పుడు ఇదంతా మొత్తం బౌల్ అంతా క్లీన్ అవుతుంది. సో క్లీన్ అవ్వటం వలన మనకి కోలాన్ క్యాన్సర్స్ కూడా చాలా తగ్గిపోతాయి. ఓకేనండి, యాక్టివ్గా ఉందాం, రోజంతా యాక్టివ్గా ఉందాం, ఎన్ని సంవత్సరాల వయసు వచ్చినా యాక్టివ్గా ఉందాం. ఇదే ఈ హెల్త్ వీడియోస్ ఉద్దేశం. ఓకే, నా నెంబర్ 9989125678. బాగా ఆరోగ్యంగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మెసేజ్ పెట్టండి. నేను YouTube health free health video WhatsApp గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. ఓకేనండి, ఏ క్వశ్చన్స్ అన్నా అడగచ్చు, కన్సల్టేషన్ ఫ్రీ. ఓకేనండి, okay, have a good day, bye.